అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తమిళనాడు రాష్ట్రంలో మయిలాడదురై జిల్లాలోని Sirkhali పట్టణానికి సుమారు 11 కిలోమీటర్ల దూరంలో గల ఒక చిన్న పంచాయతీ తిరునంగూర్. ఈ తిరునంగూరులో అత్యంత పవిత్రమైన 11 వైష్ణవ దివ్యదేశాలు కలవు. ఆ 11 దివ్యదేశాల్లో ఒకటైన తిరు semponsei Sri Perarulaalan Perumal ఆలయాన్ని ఈ వీడియోలో చూస్తాము. ఈ పేరరులాలన్ పెరుమాళ్ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 31వ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని శ్రీ పేరరులాలన్ పెరుమాళ్ అని, లక్ష్మీదేవిని అల్లి మామలర్ నాచియార్ అని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని కనక విమానమని, ఈ ఆలయ పుష్కరిణిని స్వర్ణ పుష్కరిణి అని పిలుస్తున్నారు. తిరుమంగై ఆళ్వారు యొక్క పాసురాలతో ఈ ఆలయము కీర్తించబడినది. ఈ ఆలయంలోని శ్రీ పేరరులాలన్ పెరుమాలు నిలబడి ఉన్న భంగిమలో శ్రీదేవి భూదేవి సమేతంగా తూర్పు ముఖంగా కలరు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత పవిత్రమైన తిరునంగూరు గ్రామములోని వైష్ణవ దివ్యదేశాల యొక్క విశిష్టతలను గురించి బ్రహ్మాండ పురాణములో ప్రస్తావించబడి ఉన్నది. ఈ 11 దివ్యదేశాలు ఒకదానికొకటి సంబంధాలను కలిగి ఉన్నాయి. ఈ 11 దివ్యదేశాలు వరుసగా తిరుకవలంపాడి, తిరు అరిమేయ విన్నగరం, తిరువన పురుషోత్తమం, తిరు semponsei KOVIL, తిరుమణిమాడ కోవిల్, తిరువైకుంఠ విన్నగరం, తిరుదేవనార్ తొగై, తిరుతేత్రియంబలం, తిరుమణికూడం, తిరువెల్లంకులం అన్నన్ కోవిల్, తిరుపార్దనపల్లి.
ఓం నమో.
దక్షయజ్ఞ సమయములో తన భార్య ఉమాదేవి మరణముతో కోపముతో ఉన్నటువంటి మహాశివుడు రుద్రతాండవం చేస్తుండగా అతని తల ముడులు నేలను తాకిన ప్రతి చోట కొత్త శివుడు అవతరించారు. ఇలా 11 మంది శివుళ్ళు పుట్టారు. ఈ ప్రళయము నుండి భూమండలాన్ని కాపాడడానికి దేవతలు, మునులు మహావిష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు ప్రత్యక్షమై శివుని యొక్క కోపాన్ని తగ్గించారు.
శివుడు పుట్టిన ఈ 11 ప్రాంతాలలో మహావిష్ణువు 11 అవతారాలతో దేవతలు ఋషుల కోరిక మేరకు అవతరించారు. ఈ ప్రాంతాలు తిరునంగూరులో 11 దివ్యదేశాలుగా వెలిశాయి.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయ స్థల పురాణం గురించి పద్మపురాణములో పేర్కొనబడి ఉన్నది. మహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీరాముడు రావణాసురుణ్ణి చంపిన తర్వాత ఈ ప్రాంతానికి వచ్చారు. బ్రాహ్మణోత్తముడైన రావణాసురుణ్ణి చంపినందువలన బ్రహ్మహత్యా దోషం నుండి విముక్తి పొందడానికి ఈ ప్రాంతానికి రావాల్సి వచ్చింది. ఇక్కడ గల త్రినేత్ర మహర్షి సూచన మేరకు శ్రీరాముడు బంగారముతో ఒక ఆవు యొక్క భారీ శరీరాన్ని తయారు చేయించి ఆ ఆవు యొక్క గర్భములో 4 రోజులుండి బ్రహ్మహత్యా దోషము నుండి విముక్తి పొంది ఆ బంగారు ఆవును ఒక బ్రాహ్మణుడికి దానం చేశారు. బ్రాహ్మణుడు తనకు లభించిన బంగారముతో ఈ ఆలయాన్ని నిర్మించారని పురాణాల్లో తెలపబడి ఉన్నది. తిరుసెంపన్సై అనే పదములో సెంపన్ అనే ప్రాచీన తమిళ పదానికి బంగారం అని అర్థము. బ్రాహ్మణుడు తనకు లభించిన బంగారముతో నిర్మించిన ఆలయం కనుక దీనిని semponsei kovil అని పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ.
తిరుమంగై ఆళ్వారు ఈ స్వామిని కీర్తించేటప్పుడు స్వామిలో శ్రీరంగం రంగనాథర్ని, తిరుపతి వెంకటేశ్వర స్వామిని మరియు కంచి వరదరాజస్వామిని దర్శించానని తన పాసురాలలో పేర్కొన్నారు. ఈ పెరుమాల్ని పూజిస్తే శ్రీరంగం, కంచి, తిరుపతి పెరుమాళ్ళను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని భక్తులు నమ్ముతున్నారు. ఈ ఆలయంలోని మహావిష్ణువు శివునితో పాటు తన భక్తులకు ప్రేమను మరియు సంపదను సమృద్ధిగా ప్రసాదిస్తారు కాబట్టే ఈ ఆలయంలోని స్వామిని పేరారులానని అంటారు. పేరారులాలన్ అని తమిళ పదానికి ఔదార్యం కల వ్యక్తి అని అర్థము. ఒకప్పుడు కశ్యప్ మహర్షి పెద్ద కుమారుడు ముకుందుడు ఇక్కడ 32,000 సార్లు అష్టాక్షర మంత్రాన్ని జపించి సమృద్ధిగా అష్ట ఐశ్వర్యాలను పొందారు. మహావిష్ణువు యొక్క 11 వైష్ణవ దివ్యదేశాలు కలిగిన ఈ తిరునంగూరు ఒక గ్రామ పంచాయతీ కేంద్రము కనుక ఇక్కడ వసతి సౌకర్యాలు చాలా తక్కువ.
ఈ దేవాలయమును దర్శించుకోవాలనుకునే భక్తులు ఇక్కడికి సుమారు 11 కిలోమీటర్ల దూరంలోని Sirkali పట్టణములో స్టే చేసి ఒక ఆటో ద్వారా కానీ ఇతర ప్రైవేటు వాహనాల ద్వారా కానీ తిరునంగూరుకు వచ్చి ఈ 11 దివ్యదేశాలను ఒక్క రోజులోనే ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. Sirkali పట్టణానికి తమిళనాడులోని అన్ని ప్రధాన పట్టణాల నుండి బస్సు మరియు రైలు సౌకర్యాలు కలవు.
నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంచబడి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరునంగూరులోని తిరు semponsei perarulaalan perumal ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నారాయణాయ.